అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆదూరి హైమవతి గారు రచించిన అనంతుని అహంకారం అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 2012 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం ఈశ్వరపురం అనే గ్రామంలో అనంతుడనే మోతుబరి రైతు ఉండేవాడు. తండ్రి ఇచ్చిపోయిన 10 ఎకరాలను పాతికకు పెంచి పండ్ల తోటలు, వరి, పప్పు ధాన్యాలతో పాటుగా కూరపాదులు, తృణధాన్యాలు సాగు చేస్తూ మంచి రైతుగా గ్రామంలో గుర్తింపు పొందాడు. అందరూ మెచ్చుకోవడంతో అతడిలో కాస్త గర్వం, అతిశయం పెరగసాగాయి. గ్రామంలోని రైతులంతా రాత్రి భోజనాలయ్యాక ఊరి నడిబొడ్డున ఉన్న రచ్చబండ వద్ద చేరేవారు. గ్రామ పెద్దతో తమ సాధక బాధకాలు చెప్పుకునేవారు. ఆయన ఏదైనా పరిష్కారం సూచించేవాడు. ఒకరోజు రాత్రి అనంతుడు రచ్చబండ వద్దకెళ్లేసరికి అంతా సునందుని ఓదార్చడం చూసి ఏమైంది అని అడిగాడు. దానికి దానయ్య అనే ఇంకొక రైతు, అనంత, ఈరోజు సునందుణ్ణి సంతలో మోటయ్య అనే టోకు వ్యాపారి మోసం చేశాడు అని చెప్పగానే అనంతుడు నవ్వి, వ్యాపారం, వ్యవసాయం అంత సులువైనవి కావు. తెలివితేటలు, అనుభవం లేకుంటే ఎవరైనా సులువుగా మోసం చేస్తారు అనడంతో గ్రామ పెద్దతో సహా అంతా అనంతుని తొందరపాటుకు నొచ్చుకున్నారు. అసలే బాధలో ఉన్న సునందుని ముఖం చిన్నబోవడం కూడా అందరూ గమనించారు. గ్రామ పెద్ద, కేవలం అనుభవం, తెలివితేటలు మాత్రమే చాలు అనంత, ఒక్కోమారు ఎంతో తెలివైన వారైనా మోసపోవడం ఖాయం అన్నాడు. దానికి అనంతుడు, నేను మీ మాట అంగీకరించను. తెలివితేటలుంటే ఎంత మోసాన్నుంచైనా తప్పించుకోవచ్చు. చూడండి, నేనెన్నడూ మోసపోలేదు అని అనడంతో బాధలో ఉన్న సునందుడు, అయితే నీవు చాలా తెలివైన వాడినంటావు అని అడిగాడు. ముమ్మాటికి నేనెన్నడూ ఎవరి చేత మోసపోలేదు, పోను కూడా. ఎందుకంటే ప్రతి పని బాగా ఆలోచించి చేస్తాను గనక అని ధీమాగా చెప్పాడు అనంతుడు. దానికి సునందుడు, నీవు ఎప్పుడైనా ఎవరి వలనైనా మోసపోతే నేను 20,000 వరహాలిస్తాను. నీవు మోసపోకపోతే ఏం పందెమో చెప్పు అనగా గ్రామ పెద్ద కలుగజేసుకుని, ఊరంతటికీ తెలివైన వాడినంటున్న అనంతుడు మోసపోతే సునందునకు 40,000 వరహాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పందెం 3 మాసాల వరకు మాత్రమే. దీనికి మేమంతా సాక్షి. ఏమంటావు అనంత, నీకు సమ్మతమేనా అన్నాడు సవాలుగా. అనంతుడు, అలాగే, నేను మోసపోవడమంటూ జరగదు. ఉత్తపుణ్యానికి సునందుడు మరో 20,000 వరహాలు పోగొట్టుకుంటాడనే నా బాధ అన్నాడు వేళాకోళంగా. జరిగిందేమంటే, సునందుడు మంచి మనసున్నవాడు. అందరూ మామిడికాయలు ముందే దింపించి పొగబెట్టి పండించి సంతలో ముందుగానే టోకు ధరకు అమ్మి సొమ్ము చేసేసుకుంటారు. సునందు మాత్రం చెట్లకి పండ్లను ఉంచి పక్వానికి వచ్చాక దింపించి అమ్ముతాడు. కొని తినేవారు ఆనందపడాలని, ఆ ఆనందమే అమ్మినవాడికి పండించిన వాడికి ఆశీర్వచనమని భావించేవాడు.
ఊరి వారంతా పండ్లను దింపించాక వారానికి తాను దింపించి అమ్మేవాడు. ఈమారు అలాగే 10 మామిడి పండ్ల బండ్లతో వెళ్ళాడు సంతకు. మంచి రంగు రుచిగల మేలు రకం పండ్లు గనక మంచి రేటు వస్తే తన పెళ్లికి ఎదిగిన కూతురు రుక్మిణికి నగలు చేయించి శ్రావణ మాసంలో వివాహం జరిపించాలని సునందుడి ఆలోచన. సంతకెళ్లగానే ముందుగా మోటన్న కనిపించాడు. ప్రతి ఏడాది తన వద్ద బేరం చేసే బయ్యన్న కోసం వెతికి ఎండెక్కిపోతున్నందున మోటన్నతో బేరం కుదుర్చుకున్నాడు సునందుడు. అయితే మోటన్న మోసగాడు. సునందు, నీవు 3 రోజుల ఆలస్యంగా వచ్చావు. ఈరోజు అంత వెల లేదు. ఏం చేద్దాం చెప్పు? నీకోసమని 100కు 3 వరహాలు తగ్గించి తీసుకుంటాను. లేదా నీవు రేపటి వరకు ఆగు. రేపటి రేటు ఎక్కువ అయితే ఆ రేటుకే కొంటాను అని చెప్పగానే సునందుడు, రేపటి వరకు ఎక్కడుంటాను? పళ్ళు బాగా మాగాయి, రేపటికి పాడవుతాయేమో, ఎలాగో తీసేసుకో, పొద్దుండగానే గ్రామానికి వెళతాను అని తన 10 బళ్ళ మామిడి పళ్ళు మోటన్న అడిగిన వెలకంటే 3 వరహాల తక్కువకు ఇచ్చేసి వచ్చాడు. తాను ఆశించిన ధర రానందుకు చాలా బాధపడుతూ ఇల్లు చేరాడు. ఆ సాయంకాలం సునందుడి బావమరిది బంగారయ్య బావగారిని చెల్లెల్ని తన చెల్లాయి పెళ్లికి ఆహ్వానించాలని వస్తూ ఓ బుట్టెడు మామిడి పళ్ళు తెచ్చాడు. సునందుడు మామిడి పళ్ళు చూసి ఆశ్చర్యంగా, బంగారు, ఇవి నా తోటలో పళ్ళు, నీకెక్కడివి అనగా బంగారయ్య, పిల్లలున్న ఇంటికి వస్తూ ఉత్తి చేతులతో రాలేక సంతలో కొన్నాను బావా, 120 వరహాలు, చాలా బాగున్నాయి కదూ అనగానే సునందుడుకు తానెంత మోసపోయింది అర్థమైంది. ఆ విషయమే ఆ రోజు రచ్చబండ వద్ద గ్రామస్తులందరితో చెప్పుకున్నాడు సునందుడు. ఇది జరిగిన మండలం రోజులకు అనంతుడు ఒకరోజు ఉదయాన్నే తన గిత్తల గూడు బండిలో తోటల్లోంచి వెళుతూ ఉండగా గ్రామ పెద్ద ఎదురై, ఏం అనంతు, ఎక్కడికో ప్రయాణంలాగుంది కుటుంబంతో అని ప్రశ్నించాడు. అవును, మా తమ్ముడి కొడుకు నామకరణానికి వెళుతున్నాం, 10 రోజులు మకాం అన్నాడు బండి ఆపి. మరి ఇంటి నిండా వరి బస్తాలు వేశావాయే, ఏం పర్వాలేదా? బాగానే జాగ్రత్త చేశాను. పాలేర్లను కాపలా ఉంచాను. మా ఇంటి పెంపుడు కుక్కలు రోజంతా కాపలా కాస్తూ చీమ చుటుక్కుమన్నా చీల్చేస్తాయి. మరి పప్పు ధాన్యాలు గాదెల్లో పెట్టావు కదా? పర్వాలేదు, ఆ గాదెలపైన పేడ అలికించి మా ఆవుల్ని కట్టేశాను. మా పాలెగాళ్లు వాటి ఆలనా పాలనా చూస్తారు. మరి మామిడి పళ్ళు తృణధాన్యాలు అమ్మిన సొమ్ము చాలానే ఉంది కదా, ఏదో పొలం బేరమాడుతున్నావాయే? దానికి తగు జాగ్రత్త చేశానులే. సొమ్ము దాచిన బాణను దేవుని మూలగదిలో నుంచి తీసి కూటికుండల మధ్య దాచాను. ఏ దొంగ తెలుసుకోలేడులే. వస్తానయ్యా, పొద్దెక్కే వేళకు ఊరి చేరాలి అంటూ బండి సాగించాడు. 10 రోజులయ్యాక దంపతులు ఇల్లు చేరారు. అనంతుడి భార్య వంట కోసం కూటికుండలు సవరించగా అన్నీ ఓటు పోసి ఉన్నాయి. వాటి అడుగున ఉంచిన సొమ్మున్న బాణ మాత్రం కనిపించనే లేదు. అనంతుకు ఎంత వెతికినా అనుమానం వచ్చి ఆవులను కట్టేసిన చోట ఉన్న గాదెలను త్రవ్వి చూడగా అవి ఖాళీగా ఉండటం చూసి బేజారెత్తింది అనంతునికి. వరిధాన్యం బస్తాలలో వరికి బదులు చెత్తా చెదారం ఉంది. గుండెలను బాదుకుంటూ గ్రామ పెద్ద వద్దకెళ్ళి చెప్పుకున్నాడు. మీరే న్యాయం చేయాలి. ఆ రోజు ఊరెళుతున్నట్లు మీకే చెప్పాను. బహుశా ఇది సునందుని పనే అయి ఉంటుంది. నన్ను దెబ్బతీయాలని దొంగతనం చేయించి ఉంటాడు అని చెప్పాడు. గ్రామ పెద్ద అర్ధరాత్రి అందరినీ పిలిపించి, ఈ అనంతు ఊరు వెళుతూ ఏవేవి ఎక్కడ దాచింది నాకు చెప్పాడు. తెలివైన వారు ఇలా దాచిన ప్రదేశాలు చెప్తారా? ఇప్పుడు ఈ దొంగతనం సునందు మీద వేయటం ఏం బాగుంది? తోటల్లో ఎంతో మంది పనిచేస్తుంటారు. ఎవరైనా నీ గుట్టులని విని చేయవచ్చు కదా. నిజానికి సునందు పక్షం రోజులుగా తన బావమరిది ఇంట జరిగే పెళ్లికి వెళ్ళి ఉన్నాడు. మోసపోకుండా ఉండటానికి తెలివి ఒక్కటే చాలదు, అనుభవమూ చాలదు. ఒక్కో సమయంలో ఎంత తెలివైన వారైనా మోసపోతారు. నీవే దానికి ఉదాహరణ. భయపడకు, నీ సొమ్మంతా భద్రంగా నా ఇంటనే ఉంది. వెళ్ళి తెచ్చుకోపో. ఎవరినీ తక్కువ చేయటం తగదు అని మందలించాడు. సిగ్గుతో తలదించుకున్నాడు అనంతుడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.